అండి అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను అనుకుంటాను. ఎందుకంటే జలుబు, దగ్గు, జ్వరం కూడా వస్తుంది. హాస్పిటల్ వేసిన మందులు వేసుకుంటాను. అది చెమటలు వస్తాను ఫుల్గా. మందులు వేసుకునే కాకపోతే వంట చేయాలి అని చెప్పేసి బయట వేస్తాను. లోపలైతే ఉక్కపోత కష్టమవుతాను. ఏం లేదు, మామూలుగా మటన్ వండేస్తా. ఫస్ట్ అయితే అన్నం వండుతున్నా. మా ఊరి అమ్మాయిని మంది మటన్ అందరూ తెలుసు, కాకపోతే నేను ఇట్లా చూపిస్తున్నా ఇవాళ. ఇవి మా ఊరి అమ్మ లివర్లు అనమాట ఇవన్నీ. ఇంకా ఇది వేరే రైస్ అయింది. ఇంకా ఇవి ఇవాళ పొద్దున ఇవన్నీ బయట సామాన్లు అనమాట. బయట వంట సామాన్లు ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నా. అంత చెత్త చెత్త ఉంటే ఏ మటన్లకే ఉల్లిపాయలు టమాటా మిక్సీ పట్టి పెట్టుకున్నా. ఇంకా ఇవాళ
అమ్మాయి
అవిసె గింజలు ఇవన్నీ సర్దుతా ఉంటే అవిసె గింజలు కిలో ప్యాకెట్ ఎప్పుడో తెచ్చిపెట్టిన అనమాట.
ఆడొచ్చా?
ఇవి దొరికినాయి. ఆడితే రారా మీరు పడిపోతాయి.
అంటే
ఇంకా ఇది బెల్లం ఉంది, సమ్మక్కల బెల్లం.
అమ్మ ఇది
ఇది పల్లీలు వేసి చక్కగా ముద్దలు కూడా కడతా.
ఇదేంటి?
ఆ వీడియో కూడా పెడతాను.
ఏంటి
అవిసెలు ఫ్లక్స్ సీడ్స్ అంటారు వీటిని.
ఇది?
ఇది ధనియా పౌడర్,
అది
ఇది టమాటా గుజ్జు, ఉల్లిపాయ గుజ్జు.
అది అది
ఓకే ఓకే, నా అన్నం అయితే అయింది. ఫస్ట్ ఇది అన్నం దింపేసి వస్తా లోపల, తర్వాత వంట చేసుకుందాం మనం. స్టవ్ ఆన్ చేసేసుకున్నాము. ఆయిల్ ప్యాకెట్ తెచ్చుకోలేము నేను, ఆయిల్కి పోవాలి మళ్ళీ. కుక్కర్ పెట్టి, కుక్కర్ అంటే ఇదేమో పాత కంచుడు అన్ని వేపడానికి పెట్టుకున్నాను అనమాట. ఇది ఇట్లా ఆయిల్ తెచ్చుకుంటాం.
ఇదిగోండి స్టవ్ మీద కుక్కర్ పెట్టినా కదా, కుక్కర్ వేడెక్కింది. ఆయిల్ వేసుకుంటాను అనమాట. ఆయిల్ వేసేసుకొని త్వరగా చేసేసుకుందాం. బాగా ఎండలు ఉన్నాయి, ఎండలు మాత్రం మండిపోతున్నాయి ఫుల్గా. ఇంకా అందుకోసమనే బయటకు కూడా వెళ్ళట్లేదు. ఇంకా తొందరగా పని చేసుకోవడం పడుకోవడమే అవుతుంది. ఇంకా ఉల్లిపాయలు వేసినాను, కొంచెము ఉల్లిపాయలు వేయాలని చెప్పేసి డైరెక్ట్ పేస్ట్ చేయడం ఎందుకని చెప్పి ఉల్లిపాయలు వేస్తున్నాను అనమాట. మా టీటు బాబు వచ్చేసి నేను వేస్తానమ్మా అని చెప్తున్నాడు. చక్కగా వాయిస్ రికార్డ్ చేసేసరికి ఏమైందంటే చూసుకోలేదు అవుతుందా కాలేదా అని చెప్పేసి, కాలేదన్నమాట. ఇంకా అది వేడెక్కింది, ఉల్లిపాయలు వేగినాయి. ఇంకా ఆనియన్ పేస్ట్ చేస్తున్నా, ఉల్లిపాయ గుజ్జు.
వేస్తున్నాను అనమాట. దానివల్ల ఏమైందంటే ఆయన టీటుకు ముక్కలు లేకున్నా పర్వాలేదు కానీ గ్రేవీ వేసుకొని తింటాడు. హాయ్ ఫ్రెండ్స్ అట, గ్రేవీతోనే తింటాడనమాట. అట్లా చూడడానికి ఒక రెండు ముక్కలు ఉండాలి, గ్రేవీ ఉండాలి, అందుకోసమే గ్రేవీ వేస్తాను. చికెన్ అయితే మాత్రం ఫ్రై కావాలి కంప్లీట్గా. ఇంకా chicken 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 పిచ్చి బాగా పట్టింది. చిన్నప్పుడు అసలు తినేటోడే కాదు. ఇంకా మేమే బలవంతాన అలవాటు చేసినాము, ఇట్లా తినకపోతే ఎట్లా అని చెప్పేసి. ఇంకా టేస్ట్ మరిగిండు, ఆగుతలేడు. ఇంకా కొంచెం అవేంటి కొంచెం సాజీరావును రెండు లవంగాలు పట్ట బిర్యానీ ఆకేసిన అనమాట. ఇంకా ఫస్ట్ వేసేది వాడు వచ్చి నాతో నన్ను మాట్లాడిస్తూ ఉంటే మర్చిపోయి వేసి ఇవి వేస్తున్నాను అనమాట. ఇంకా ఎండకేమో మన అవి ఉప్పు ఎండబెట్టుకుని ఇవాళ ఎండబెట్టి మిక్సీ పట్టి పచ్చళ్ళు కలపడానికి అనమాట. కొంచెం తక్కువ ఉంది, దగ్గుంది, జలుబు ఉంది కదా, దగ్గు చూడండి మాట్లాడుతూ ఉంటే గట్టిగా దగ్గు వస్తుంది అనమాట. నేను కలుపుతామ్మా అని కలుపుతున్నాడు. కలిపి అబ్బో కాలుతుందంటాడు, కాలే పొయ్యి కాడ కాలినట్టు కదా కాలుతుందంటాడు, స్టవ్వే కదరా ఏం కాదు కలుపుంటే కొంచెం అట్లా కలిపిండు. జోకులు బాగా వేస్తాడు, మంచి మంచి మాటలు మాట్లాడిండు, చక్కగా అన్ని విషయాలు చెప్పిండు. ఈ వాయిస్ అన్నది పోయింది, మేము చూసుకోలేదన్నమాట రికార్డ్ అవుతుందా కావట్లేదా అని చెప్పేసి. ఇక అందుకోసమని ఇక మళ్ళీ వాయిస్ చేయడం అవుతుంది. అసలు కొంచెము అవుతుందని చెప్పేసి పక్కకు పోయి నేను ఏం చేసిన, స్టవ్ను చిన్నగా పెట్టకుండా పక్కకి వెళ్ళేసరికి చక్కగా కొంచెం మాడిపోయింది లైట్గా, అంతే. మాడంటే మాడిపోయే వాసన రాలేదు, కొంచెం ఎక్కువ వేగిందనమాట. టమాటా గుజ్జు వేసేసుకుని ఇట్లా అంటే వెళ్ళిపోతుంది, ఏం పర్వాలేదు. ఇది పొద్దున్నే ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నా, ఇంకా ఎన్ని 8 ట్యాబ్లెట్లు అయినా వేసుకోవడం, నీరసం ఉంది అందుకే కొంచెం అదంతా పోయేటట్టు తీస్తున్నాను. పర్వాలేదు, అంత బాగా మాడలేదన్నమాట, అంటుకున్నది అంతే. ఇక ఇంకా 2-3 వీడియోలు ఉన్నాయి ఇట్లాగే, అసలు అవి పెట్టడానికి కూడా టైం ఉంటలే. అల్లం పేస్ట్ వేసుకుంటున్నా. పడుకుంటే ఇక ట్యాబ్లెట్లు వేసుకోగానే ఇక బాగా నిద్ర వస్తుంది. ఇంకా స్నానం చేయడమా పడుకోవడమే అవుతుంది, కళ్ళు సగం వాలిపోతున్నాయి. ఇంకా అరుణాచలం పోవడమేమో కానీ అప్పటి నుంచి వెళ్ళాలి వెళ్ళాలని దేవుణ్ణి ఎంత తలుచుకున్నాను, అనుకోకుండా వచ్చేసింది అవకాశం, పోయినాము. అప్పటి నుండి ఇంకా సిక్ అవుతూనే ఉన్నాయి. మరి ఏం తప్పు చేసినామో ఏందో తెలియదు కానీ అట్లా సిక్ అవుతున్నాను. ఇంకా పోయిన అప్పుడు ఏమో అంత ఖర్చు అయిపోయింది, మందులు వేసుకోవడము, టెన్షను, ఏమైందో ఏమో అని. ఇంకా ఏం రాలేదు దేవుడి దయ వల్ల. కానీ అసలు అరుణాచలం నుండి 30 కిలోమీటర్ల దూరంలో ఒకటి దిష్టి తీసే అమ్మవారిది ఉంటుందట. అసలు అక్కడికి వెళ్ళాల్సింది మాకు వచ్చినాక తెలిసిందనమాట. ఇంకా అందరు అన్నారు, అబ్బో ఆడబిడ్డలు వేసుకొని మీరే పోతున్నారా, ఫ్యామిలీ వాళ్ళు ఆ కోడళ్ళను ఆడబిడ్డలు వేసుకొని అని అన్నారు. అదే దిష్టి తగిలిందేమో. సో ఈసారి వెళ్ళి చక్కగా దండం పెట్టుకోవాలన్నమాట.
దిష్టి తీసే అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఎవరు దిష్టి పెట్టినరో వాళ్ళకే పోవాలని చెప్పేసి అనుకోవాలి. ఇంకా అట్లా అనకూడదు కానీ అనాలి మరి, ఇంకా తప్పదు. ఇంకా అంత నీరసం అయిపోయింది నాకు ఇంకా బాడీ. సో అక్కడ అవిసె గింజల్ని అవిసె లడ్డు చేయమని చెప్పేసి ఎప్పుడో తెచ్చిపెట్టిన 2-3 నెలల క్రితం. ఇంకా ఇవాళ డబ్బాలు సర్దుతుంటే అవి బయటికి వెళ్ళినాయి అనమాట. పసుపు వేసుకుంటున్నా, పల్లీలు ఉన్నాయి, కొన్ని నువ్వులు ఉన్నాయి, ఆ బెల్లం కూడా ఉంది, సమ్మక్క బెల్లం. ఇంకా అవి వేసి కడతాను లడ్డూలు. సాయంత్రం పూట అయితే చల్లగా ఉంటుంది పిల్లలు ఉన్నప్పుడు. ఇక కొంచెం పుదీనా ఉన్నదనమాట, ఆరింది, మంచిగా ఆరబెట్టున్నది. ఆ పుదీనా వేస్తున్నాను. పుదీనా కూడా ఎట్లా అంటే ఇట్లా చిన్న చిన్న ఆకులు ఉంటానే మొత్తం చెత్తనే వెళ్తుంది ఎక్కువ కట్టలలో. మెల్లగా పెరుకున్నాను. అబ్బా మంచిగా తింటా కదమ్మా, మంచి వాసన వస్తుంది, స్మెల్ తొందరగా నీ తినేద్దాం, ఇంకా అన్నం వండినావా నువ్వు అని అడుగుతున్నాడు. ఇంకా హాఫ్ కేజీ మటన్ తీసుకొచ్చిండు అనమాట వాని కోసం. ఇంకా ఏ జై chicken chicken mutton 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 అంటున్నా, మటన్ మటన్ మంచిగా అని చెప్పేసి ఊగుతున్నాడు. కానీ కానీ తొందరగా అట. దగ్గు అంత దగ్గు వస్తుంది. ట్యాబ్లెట్లు వేసుకుంటే మొత్తం ఏమైందంటే మామిడికాయ పచ్చడి, కొత్త మామిడికాయ పచ్చడి మంచిగా రోజు నైటు మామిడికాయ పచ్చడి వేడన్నమే తినడం అయింది వరుసగా ఒక వారం రోజుల వరకు. మామిడి పండ్లు ఒకటి తినడం అవుతుంది, చారు పోసుకోవడం, మళ్ళీ ఒకటి ఇల్లు దులిపిన డస్ట్. అసలు మెయిన్ ఇల్లు దులిపినప్పుడే స్టార్ట్ అయిందనమాట బాగా. కొంచెం మందు అది కొట్టుకుంటూ అయ్యేసరికి ఆ మందు అంతా పీల్చుకున్నాను, దానివల్లనే ఇంకా పట్టేసింది అప్పటి నుంచి. మామూలుగా తగ్గుద్దులే అనుకుంటే తగ్గలేదు, ఇంకా జోక్ చేస్తున్నాడు, నాకు ఈ ముక్క కావాలి ఆ ముక్క కావాలని చెప్తే సరే నీకే మొత్తం నువ్వే తినేసి అన్న. ఎడ కూర్చుంటాడంటే నేను కూడా కూర్చుంటాను కూర్చున్నాడు. ఇక ఆయన కథ అట్లా ఉంటుంది. ఇక కొంచెం తిప్పరా తిప్పరా గాలి వస్తాలే గాలి వస్తలే అని చెప్పేసి మా డాలి ఉంటే దానికి చెప్తున్నాడు అనమాట, నాకు కొంచెం నా వైపు తిప్పవే కొంచెము కూలర్ని అంటాడు. స్నానం చేయపోరా అదిరా అంటే వింటలేడు. ఇంకా చూడండి ఇక డ్యాన్స్ చేసుకుంటాను లేచి, తీస్తలేడు కావచ్చు అని అనుకుంటే మా డాలేమో వాడిని తీసింది. ఇక డ్యాన్స్ మాత్రం బాగా చేస్తాడు. ఇటు తిరిగేసరి చూసిన ఇంకా ఆపుతాడు అనమాట, చూసిండ్రు కదా అని చెప్పేసి. కొంచెం చక్కగా ఉడికింది కొంచెం, దానిలో మటన్లది కొవ్వంతా కరిగే వరకు వేంపాలన్నమాట కుక్కర్లో వేస్తే చక్కగా అట్లా, అప్పుడే దాని టేస్ట్ అన్నది ఉంటుంది. అట్లయినా వండొచ్చు, అంటే ఒక్కొక్క రకము ఒక టేస్ట్ వస్తుంది అనమాట. అన్నీ కలిపి పెట్టి కూడా వండేసుకోవచ్చు. మా డాలి అదే చెప్తున్నది, నువ్వు ఊరికి వెళ్ళినప్పుడు అమ్మ సోని అయితే మొత్తం అన్నీ కలిపేసింది, వండేసింది అన్నది. అమ్మ బాగానే ఉంటుంది అన్న. మాకు అప్పుడు ఏమైందంటే మాకు పెద్ద కుక్కర్ ఉండేది 12 లీటర్లు, అలా బౌల్స్ వచ్చేది అనమాట. మూడిట్లలో అన్నం పెట్టేది, రెండిట్లలో కర్రీ కలిపి ఇట్లా పెట్టేసేది అనమాట. ఏమన్నా ఒక దాంట్లో ఎగ్స్ ఇట్లా అన్నీ అప్పుడు అట్లనే కలిపి పెట్టడం కదా, చక్కగా స్టాండ్ వచ్చేది. సేమ్ అదే టైప్లో మా సోని పెట్టిందట, ఉడకబెట్టేసి మొత్తం కలిపి ఉల్లిపాయల కాంచి పోపు వేయకుండా డైరెక్ట్ ఉడకబెట్టి పెట్టింది. సూపర్గా వచ్చింది మమ్మీ, 9 విజిల్లు ఇచ్చింది అని చెప్తారు. 9 విజిల్లు ఎందుకు 6 చాలంటే, లేదు మమ్మీ 9 ఇచ్చింది అంటే ఇక వేడి చేయకుండా కదా, 9 అంటే మంచిగా ఉడికింది, టేస్ట్ బాగున్నది అని చెప్తాను అనమాట. కారం కూడా సరిపోని వేసుకున్నాను, సాల్ట్ కూడా వేసుకుంటున్నాను అనమాట. చక్కగా అవుతుంది చూడండి. వెనకాలని మంచిగా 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 అని చెప్తున్నాడు అనమాట వాడు ఇటు అట్లా. సో ఒక 6 విజిల్ అయితే సరిపోతుంది, మనకేం అక్కర్లేదు. ఇంకా హాస్పిటల్కి వెళ్ళేసరికి ఎంత 2000 చిల్లర మందులు వచ్చినాయి, అవన్నీ వేసుకోవాలి. వాటర్ లేవు, హాట్ వాటరే తాగుతున్నాను కొంచెం గోరువెచ్చగా. ఇంకా అదో ఉడికింది. ఇవాళ ఏం లేదు, మొత్తం ఒక కింద సెల్ఫ్లు, స్టవ్ కింద సెల్ఫ్లు రెండిట్లల్లో బయట వంటకని కొన్ని సామాన్లు పెడతా అనమాట. ఇంకా అవి రెండు దులిపి అన్నీ సామాన్లన్నీ తోమేసి పక్కకు పెట్టేసుకున్నా కింద. కాకపోతే ఎప్పుడు అయిపోతుంది. కొంచెం గరం మసాలా వేసి ధనియా పౌడర్ వేయాలి. వాటర్ వేయకముందే ధనియా పౌడర్ గరం మసాలా వేసిన కొబ్బరి కూడా వేసేసుకున్నాను అనమాట. దీనివల్ల గ్రేవీ ఉన్నది టేస్ట్ బాగుంటుంది మనకు, ఈ పీసెస్ కంటే గ్రేవీతోనే చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం అది కూడా వేగాలన్నమాట దానిలో ఆయిల్లో వేడిస్తేనే బాగుంటుంది. 2 చెంచాలు ధనియా పౌడర్ వేసుకున్నా. కానీ అమ్మ కానీ నేనే వేస్తాను వచ్చిండు, సరే వేసుకోరా అని ఇచ్చేసిన కదా, జల్లుతా ఉన్నాడు. అమ్మో బాగా వేడిగా ఉన్నది, దూరం జరుగుతున్నాడు. నాకు భయం అవుతుంది అంటాడు. నీకు భయం అవుతుంది అంటే నువ్వు పిరికోడు, నేనేం కాదు అని చెప్తున్నాడు. ఏదైనా సినిమాలు చూస్తాడు నైటు, చూసి భయం అవుతుందని చెప్పి సగం చూస్తాడు, వచ్చేసి పడుకుంటాడు. పడుకొని మరి సెల్లో చూడవారంటే సెల్లో ఏం కాదు, మొబైల్లో ఏం కాదు అంటాడు. మొబైల్ బాగా అలవాటు అవుతుందని చెప్పి టీవీలలో పెట్టేసినాం. ఇంకా టీవీ చూస్తాను అనమాట. ఇంకా టీవీ ఇంకొకరికి ఇయ్యడు అసలు వాడు. పాప ఫ్రెండ్స్ ఇళ్ళకు పోదామంటే ఎండలు వద్దని చెప్పేసి అన్నాను, ఎవరింటికి పోవద్దు ఏమొద్దని చెప్పేసి ఇంట్లోనే ఉంచుతున్నాం, ఎక్కడికి లేదు. ఒక అరుణాచలం ముందే హాలిడేస్ రాకముందే అరుణాచలం వెళ్ళేసి వచ్చినాం. ఇంకా ఇక మాది ఉంది కదా ప్రయాణం, దానికోసం ఎక్కడికి వెళ్ళకుండా ఓన్లీ పని చేసుకోవడం, రెస్ట్ తీసుకోవడం అనమాట. 15 రోజుల ప్రయాణం కాబట్టి కొంచెం అట్లా ముక్కలు మునిగే వరకు వేసేసుకోవాలన్నమాట వాటర్.
ఎక్కువనే మంచిగా ఒక గ్లాస్ గ్లాసున్నర వేస్తే గ్రేవీ గ్రేవీ వస్తుంది, చక్కగా ఉడుకుతుంది అనమాట. చాలమ్మ చాలమ్మ ఇంకెక్కువ వేయకే, సూపు సూప్ ఎక్కువ వద్దు అంటాడు. తక్కువే ఉంటుంది నాన్న అది ఉడికినాక అని నేను చెప్తుంటే అని చూస్తూ ఉంటాడు అనమాట. పీసులాగా వేంపాలి, మటన్ అయితే వేంపడం కాదు కదా. మటన్ వేంపాలంటే ఇక దాన్ని ఫస్ట్ ఉడకబెట్టి మళ్ళీ వేంపాలి, వేపితే మళ్ళీ చారు చేయాలి. ఎందుకని చెప్పేసి ఇక అంత ఓపిక లేదని చెప్పి మామూలుగానే వండిన అనమాట మటన్ని. ఇప్పుడు మొత్తం ఇట్లా మూత పెట్టేసి చక్కగా ఒక 5 విజిల్ ఇచ్చుకున్నామంటే ఫుల్గా ఉడుకుతుంది. 5 నుంచి 6 విజిల్ ఇచ్చేయాలి, అంతకు ఎక్కువ ఏమొద్దు. ఇంకా వచ్చేసిండు కుక్కర్ బెల్ట్ తీసుకురావాలని నా మెడలో వేస్తాడు. కోతాటలు మనుషులతోనే ఆడతాడు. ఓ గేమ్ కొనుక్కొచ్చుకున్నాడు, వాళ్ళ మమ్మీ బర్త్డేకి ఒక గేమ్ ఇచ్చింది, డబ్బుల గేమ్ అది, దాని పేరు ఏదో ఉంది. దాంతో ఆడుతూ ఉంటాడు. ఇక అసలు అయిపోదు, ఓడిపోవద్దు, వాడు డబ్బులు అయిపోవద్దు ఏడుస్తూ ఉంటాడు అనమాట. ఇంకా సో అది అయిపోయిందంటే అయిపోతుంది. ఎండ అయితే దంచిపోతుంది అనమాట, ఎండ సూపర్గా ఉన్నది. ఇంకా 5 విజిల్ వచ్చేసినాయి, అందులో వేసేసుకుందాం. ఇంకా తర్వాత ఆ బౌల్ చూడు కింద పెట్టినాయి అన్నీ అవే. ఇక అయిపోయింది. అక్కడ నాతో అర్పించిండు అరిచిండు అరిచిండు పోయిండు, మ్యాంగో తెచ్చుకున్నాడు, కూర్చున్నాడు. ఇక ఏం మ్యాంగోస్ అయితే ఫుల్గా తింటాడు, రోజుకు 2-3 ఖచ్చితంగా తినాల్సిందే. వర్షాలు పడ్డాయంటే మొత్తం పొట్లు వెళ్తాయి, మొత్తం మొహం నిండా. ఇంకా ఉడికిందని ఇంకా అంతే చిక్కగా వస్తుంది అనమాట గ్రేవీ. మటన్ చాలాసార్లు పెట్టిన వీడియో, కాకపోతే ఇవాళ మనం ఏం చేస్తున్నామా అని పెట్టేసిన అనమాట. ఇంకా ఇది అయిపోయింది. ఇంకా మా ఓరియమ్మది వండాలి, ఇంకా వేరే వండాలి, 2 వండాలన్నమాట. అందుకే కుక్కర్లో పెట్టేసుకున్న, టకటక అయిపోద్దని. బయట లోపల కుక్కర్లో మా ఓరియమ్మది ఉడుకుతూ ఉందన్నమాట. ఓరియమ్మ అంటే ఆడది కాదు, ఓరియా గాడు, గాడు అనలేక నేను అమ్మ అంట ముద్దుగా, మొగది అనమాట. సో అట్లా గ్రేవీ అయిపోయింది. ఇంకా చక్కగా అలా చారు వద్దు, చారు చేయాల్సిన అవసరమే ఉండదు మనకు అనమాట. ఇంకా అదే గ్రేవీతోనే సరిపోతుంది అనమాట. ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. మీ jyothi kamjula.